అరవై ఐదేళ్ల స్వీట్ సిక్స్టీ ఫైవ్ క్యాండిడేట్ అంట ఎవడు కొట్టుకుపోతాడో అని భయం వేసంట, ఏమన్నా పెళ్ళం కాదండి నా సిస్టరు అని చెప్పాడంట అబ్రాము. అరే అసలు ఎవడరా ఇంత కరువులో ఉన్నారు ఐగుప్తు ఫరోగాడు?
ప్రియ స్నేహితులేరా, ఈ లలిత్ దేవుడిగా నమ్ముతున్నటువంటి శివుడు భార్య పార్వతిని చూసి బ్రహ్మ ఎంత కరువుతో కక్కుర్తు పనులు చేశాడో వీళ్ళకిష్టమైనటువంటి గీతా ప్రెస్ హిందీ శివపురాణం ద్వారా తెలుసుకుందామా? పార్వతి ఒక మనిషిగా పుట్టింది. మనిషిగా పుట్టినటువంటి పార్వతిని దేవుడైనటువంటి శివుడు పెళ్లి చేసుకుంటున్నాడు. దేవుడు మనిషిని పెళ్లి చేసుకుంటాడా? మీరే ఆలోచించి చెప్పండి. వాళ్ళిద్దరికి పెళ్లి చేయడానికి బ్రహ్మ వచ్చి పార్వతిని చూసి ఏం చేశాడో హిందీలో స్క్రీన్లో పెడుతున్నాను. నాకు అంత పర్ఫెక్ట్గా హిందీ చదువుతాం రాదు, కానీ చదువుతున్నాను. మీరు మట్టికి మంచిగా చదువుకోండి. My Parvati का चरणों में मनोहर नख चंद्रिका देखने के लिए लगा। ओ देवमुनि, उसको दर्शन से मोहित उठा, मेरा मन बहुत शुद्ध हो गया। मोहित से उसको देखने के लिए बार बार उसको अंगू देखने के लिए लगा। मेरा तेज शीघ्र पृथ्वी में गिर गया, मैं अत्यंत लज्जित हो गया। బ్రహ్మ ఎంత కరువులో ఉన్నాడు చూడండి. పార్వతి కాళ్ళు ఏళ్ళు చూసి భూమి మీద వీర్యం కార్చేసుకున్నాడంట. శివపార్వతులిద్దరికి పెళ్లి చేతానని వచ్చి పార్వతి మీద కామంతో పార్వతితో లోపలోపలే శోభనం చేసుకుని వీర్యం కార్చేశాడు. ఈ మాట నేను చెప్పట్లేదు, మీకు ఇష్టమైనటువంటి గోరఖ్పూర్ గీతా ప్రెస్ వాళ్ళు హిందీ శివపురాణంలో రాశారు. కావాలంటే మీరు కూడా చదువుకోండి. అరే లలిత్, మీ దేవుళ్ళు మీకంటే దారుణంగా ఉన్నారు కదరా. మీరు ఓన్లీ బూతులు మట్టుకే తిట్టు లేతారు, కానీ మీ దేవుడు మరొక దేవుడు భార్య అయినటువంటి పార్వతిని బ్రహ్మ కామ కోరికలతో చూసి లోపలే చేసుకుని వీర్యం కాచేసుకున్నాడంట. ఇంత కరువులో కక్కుర్తు పనులు బ్రహ్మ చేస్తుంటే మనుషులు చేసినటువంటి పాపాల గురించి చెప్తావేంట్రా? మీ దేవుళ్ళు కరువుతో చేసేటువంటి కక్కుర్తు పనుల గురించి చెప్పవా, మాట్లాడవా? కాబట్టి ప్రియ స్నేహితులారా, దేవుడు అనేవాడు కామంతో, కామ కోరికలతో, కరువుతో కక్కుర్తి పడి ఈర్యం కాచుకునేవాడు దేవుడా? దేవుడికి ఇలాంటి లక్షణాలు ఉంటాయా అనేటువంటి సత్యాన్ని గ్రహించి తెలుసుకోండి. అలాగే చెప్పిన ప్రతి మాట కూడా స్క్రీన్ మీద పెట్టాను, అలాగే కామెంట్ బాక్స్లో కూడా పెడుతున్నాను. చదువుకుని సత్యాన్ని గ్రహించి తెలుసుకోండి. అట్టి జ్ఞానం దేవుడు మీ అందరికి కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆమేన్.